ఎయిర్ బుక్ టెలిగ్రామ్ గ్రూప్ సభ్యులకు మరియు రంజిత్ కే యూట్యూబ్ ఛానల్ విద్యార్థులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు ఇది నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ల కొరకు మనం చేసేటటువంటి ఈ వీడియో అనమాట. అంటే నాన్ మ్యాథ్స్ విద్యార్థులకు ఉపయోగార్థం ఇది, అంటే వాళ్ళ యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మనం చేసేటటువంటి వీడియో. అయితే మనము గతంలో టీజీపీఎస్సీ యొక్క సిలబస్ను కనుక పరిశీలించినట్లయితే ఫారెస్ట్ బీటీ ఆఫీసర్ కావచ్చు, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కూడా కావచ్చు, అంతేకాకుండా ఇక్కడ ఎస్ఐ కావచ్చు, ఎస్ఐ మెయిన్గా ఎస్ఐ కూడా కావచ్చు. ఇక్కడ రెండు వందల మార్కుల పేపర్ అంటే వంద మార్కులు మ్యాథమెటిక్సే ఉంటుంది. అట్లనే forest beat officer, forest section ఆఫీసర్కు సంబంధించి మ్యాథ్స్ అనేటటువంటిది అక్కడ హండ్రెడ్ మార్క్స్కి కేటాయించడం జరిగింది. ఒక పేపర్నే మ్యాథ్స్ పేపర్గా పెట్టడం జరిగింది. అది మళ్ళీ ఆర్థమెటిక్ కూడా కాదు, అది ప్యూర్ మ్యాథ్స్. సో ఇప్పుడు మనం ఒకటి గమనించాలి, కొత్త సిలబస్ కమిటీ ఏర్పాటైంది బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యం లోపల. ఇది నూతన సిలబస్ను రూపొందిస్తుంది. ఇదే సమయం లోపల అది కూడా మళ్ళా పాత కేసీఆర్ ప్రభుత్వం లోపల ఏం చేసిండ్రు, ఆ బీట్ అడవిలో పనిచేసడానికి మ్యాథమెటిక్స్, ప్యూర్ మ్యాథమెటిక్స్ రావాలని పెట్టి అడవిలో పనిచేసేటటువంటి వ్యక్తికి ఏం తెలవాలి, అతనికి జీవ వైవిధ్యం మీద పూర్తి అవగాహన ఉండాలి. అడవిలో ఉండేటటువంటి చెట్లు, మొక్కలపైన, అరుదైనటువంటి మొక్కలపైన, ఔషధ మొక్కలపైన, జీవ వైవిధ్యానికి ప్రాముఖ్యత కలిగినటువంటి మొక్కలపైన, వాతావరణ అనుకూలపరమైనటువంటి మొక్కలపైన ఆయనకు అవగాహన ఉండాలి. జీవ వైవిధ్యం లోపల ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తూ ఆహారపు గొలుసు లోపల ముఖ్యమైనటువంటి జంతువుల మీద అతనికి ఒక ఒక అవగాహన ఉండాలి. శీతోష్ణ స్థితి మీద, వాతావరణ మార్పుల మీద ఒక అవగాహన అనేటటువంటిది ఉండాలి. అడవి యొక్క ఆవరణ వ్యవస్థ మీద అతనికి పూర్తి పట్టు అనేటటువంటిది ఉండాలి. అంతేకాకుండా జెనెటిక్స్ మీద కూడా ఆయనకు పట్టు ఉండాలి. ఇవన్నీ కాకుండా pure maths, pure pure maths అంటే మ్యాథ్స్ పెట్టేసి కోణాలు కూడా పెట్టేసి ఆఖరికి ఆ వ్యక్తులను తీసుకుపోయి బీట్ ఆఫీసర్గా, సెక్షన్ ఆఫీసర్గా కూర్చుండబెడితే అడవి ప్రాముఖ్యత తెలియక ఇప్పుడు అడవులు అంతరించిపోవడానికి, అడవులు పెరగకపోవడానికి గల ప్రధానమైనటువంటి కారణం అదే. కాబట్టి మీరు ఒకటి గమనించాలి. అంతేకాకుండా ఇప్పుడు మ్యాథ్స్ స్టూడెంట్లు మీరు ఒకటి గమనించాలి, అడవికి మ్యాథ్స్కి ఏం సంబంధం సార్ అని అప్పుడే ధర్నాలు చేస్తే అయిపోవు. అరే మేము మొక్కల శాస్త్రం, ఆడు వృక్ష శాస్త్రమే చదివినోడు, జంతు శాస్త్రమే చదివినోడు, వానికి పెట్టారా? ఇక వానికి ఏం వృక్షశాస్త్రం జంతు శాస్త్రం అని చెప్పి వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి సిలబస్ ఎక్కడైనా పెట్టి, ఇక అడవికి కూడా మీరు ఆ సిలబస్ పెట్టకపోతే, అడవిలో పనిచేసేటానికి కూడా అడవి సిలబస్ పెట్టకపోతే ఇంకేం పెడతారు, ఇంకెప్పుడు పెడతారు? ఎక్కడ మీరు అంటే సిలబస్ను నిర్ణయించేటటువంటి కమిటీ చేసేటటువంటి పనికి అనుగుణంగా సిలబస్ను రూపొందిస్తున్నామని చెప్తున్నారు. కానీ మరి ఇప్పుడు మరి కొత్త కమిటీ ఉంది, ఇది బీటీ ఆఫీస్ బీట్ ఆఫీసర్లకు అదేవిధంగా సెక్షన్ ఆఫీసర్లకు మళ్ళీ అట్లనే మ్యాథ్స్ పెడుతుందా? లేకపోతే అంటే మనకు ఇంకో విషయం, మ్యాథ్స్ పెట్టాలి, ఎంత పెట్టాలి? కొంచెం అభ్యర్థిని పరీక్షించడానికి ఒక పది మార్కులు, ఓ పదిహేను మార్కులు, మొత్తం వంద మార్కులు చేస్తే నాకు తెలివి ఉన్నట్ట.
ఇంకొక విషయం, అటు కానిస్టేబుల్ కావచ్చు ఇటు దీనికి కావచ్చు, మ్యాథ్స్ ఉండే అంతనే ఉండాలి. అందులో ఇంకేదో చట్టాల మీదనో ఇంకా వేరే న్యాయ వ్యవస్థ మీదనో కొద్దిగా అవగాహన కొరకు ఏదైనా వేరే సిలబస్ పెట్టండి, పోలీసు వాళ్ళు చేసేటటువంటి పని మీద పెట్టండి. అంతేగాని మొత్తం ఏదైనా మ్యాథ్స్ టీచర్లు వాళ్ళు గిట్ట పోయి ఎవరికైనా నిష్పత్తులు అనుపాతాలు చెప్పేది ఉందా? మొత్తం పూర్తిగా ఆ మ్యాథ్స్ స్టూడెంట్లకు అనుకూలంగా పెట్టడం, ఇది మ్యాథ్స్ స్టూడెంట్ల కోసం కాదు, గుర్తుపెట్టుకోండి, కోచింగ్ సెంటర్ల కోసం. ఎందుకంటే మనకు మ్యాథ్స్ రాని విద్యార్థులే చాలామంది ఉన్నారు ఇప్పుడు నిరుద్యోగ దాని లోపల. మ్యాథ్స్ రాకనే మీరు అందరు ఇంట్లో కూర్చున్నారు. ఇప్పుడు ఈ వీడియో చూసే దాని లోపల వందకు తొంభై మంది ఇంట్లో కూర్చున్నది మ్యాథ్స్ రాకనే. మ్యాథ్స్ వత్తాలు ఎప్పటికో జాబ్లు వచ్చేది. మరి వాళ్ళందరూ ఏం చేస్తాను, ఏ దేని దేనికో ధర్నాలు చేస్తాను. నేను ధర్నాలు చేయమని చెప్పట్లేదు, కాకపోతే ఏంటంటే ఒక ఈ అంశం మీద మీరు టీజీపీఎస్సీ యొక్క దృష్టికి వెళ్ళేటట్టు చేయండి. ఈ మాటి మాటికి టీజీపీఎస్సీ దృష్టికి ఈ మ్యాథ్స్ను తగ్గించండి. బీట్ ఆఫీసర్కు మ్యాథ్స్కి ఏం సంబంధం? ఓ ఫారెస్ట్ పెట్టండి, ఆంధ్రప్రదేశ్ లోపల పెట్టి అట్లా ఫారెస్ట్, అట్లా ఏదన్నా ఒక ప్రత్యామ్నాయ సిలబస్ పెట్టండి, అంతే తప్ప దీన్ని తగ్గించమని చెప్పి మీరు అందరూ కూడా టీజీపీఎస్సీ మీద బాగా ఒత్తిడి చేయండి. ఇది మీ జీవితాలను వెలుగు వైపుకు నడిపించేటటువంటి నిర్ణయంగా మారబోతుంది. పోస్ట్ పోన్లు చేయమని గవిటి కోసం ధర్నాల మీద కూర్చున్నాడు కాదు. ఇట్లా మీకు అనుకూలమైనటువంటి సిలబస్ను మీ పరీక్షల లోపల పెట్టించుకునే విధంగా రేపు మీరు అనుకు మీకు అనుకూలం కూడా కాదు, చేసే ఉద్యోగానికి అనుకూలంగా ఉండాలి. అడవిలో పనిచేసడానికి అడవి గురించి తెలవాలి కానీ ఆయనకు త్రికోణమితితో ఏం పని, ఆయన కోణ రేఖీయ సమీకరణాలతో ఆయనకేం పని, అనుపాతం నిష్పత్తితో ఆయనకేం పని? ఆయన చేయాల్సింది ఏంది? అడవికి సంబంధించినటువంటి ఆవరణ వ్యవస్థ మీద ఆయనకు అవగాహన ఉండాలి. దీని మీద ప్రభుత్వానికి మీరు ఒత్తిడి చేయండి. బయాలజీ స్టూడెంట్లు ఉన్నారు కదా అందరూ, అన్నిటికీ మ్యాథ్సే పెట్టుకుంటూ పోతే మరి మేము గంగలగా చదువుడు. ఇక బయాలజీ చదివిన వాడు అందరూ డాక్టర్ అవడే, ఇక వేరే ఏం లేదు. ఇక చూడండి, మీరు ఇట్లా కూడా మీరు గొడవ చేయాలి. ఎట్లానంటే రేపు పొద్దుగాల ఏదైనా ఉద్యోగాలు వస్తాయి, అందులో ఎంపీసీ వాళ్ళకి ఎంతమందికి వచ్చినాయి, బైపీసీ వాళ్ళకి ఎంతమంది లిస్ట్ అవుట్ చేయమని చెప్పాలి. దాదాపు అంటే ఎక్కువ మొత్తం పోస్టులు మ్యాథ్స్ విద్యార్థులు, మ్యాథ్స్ విద్యార్థులకు మ్యాథ్స్ విద్యార్థులకు కూడా ఇది మ్యాథ్స్ అనేటటువంటిది కష్టమే కదా, వాళ్ళు కూడా చాలామందికి కష్టమే అది. కాబట్టి ఒక అనుకూలమైనటువంటి, ఇది ఎవరికి వ్యతిరేకమైనటువంటిది కాదు, కాకపోతే ఉద్యోగానికి అనుకూలమైనటువంటి సిలబస్ను పెట్టమని నేను కోరుతున్నాను. మీరు కూడా దాని వైపు అడుగులు వేయండి. ఇది మంచిగా ఈ వీడియోను షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా పంపండి, వారి లోపల ఒక అవగాహన తీసుకురండి. మీరు అందరూ కూడా కలిసి దాని మీద ఒక ఒత్తిడి చేసి ఉద్యోగానికి అనుకూలమైనటువంటి సిలబస్ను టీజీపీఎస్సీ రూపొందించే విధంగా దాని మీద ఒత్తిడి తీసుకురండి. ఓకే, నేను మీ రంజిత్ కేయి. అందరికీ నమస్కారం.